హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్.
సమరయోధుడు, దళితుల ఆశాజ్యోతి, భారత మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్ ముప్పై తొమ్మిదవ వర్ధంతి సభ విశాఖ అల్లూరి విజ్ఞాన కేంద్రంలో విశాఖ మాదిగ సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో ఆదివారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ మీడియాతో.
బాగా ఉన్నారు కాబట్టి మేము కోరుతుంది ఏంటంటే, దళిత బహుజనులకు కూడా ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్స్ కల్పించడానికి గల అవకాశం ఏమైనా ఉంటే పరిశీలించమని చెప్పేసి మీ ద్వారా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
గౌరవనీయులు జనసేన పార్టీ అధ్యక్షులు, మన ప్రీతమ గౌరవ శాసనసభ్యులు శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి, మరి అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ అధ్యక్షులు బొడ్డు కళ్యాణ గారు, ప్రభాకర్ గారు, సభకి ఇచ్చేసిన ప్రముఖులు చాలామంది అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. టైం చాలా ఆలస్యమైంది, అయినప్పటికీ కూడా వేచి ఉన్నారు కొంతమంది, చాలామంది వెళ్ళిపోయారు కూడా. ఏదైనప్పటికీ ఈ ఫంక్షన్ చేయడం చాలా మంచిది. బాబు జగజీవన్ రామ్ గారు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మనకి ఇండిపెండెన్స్ వచ్చిన నైన్టీన్ ఫార్టీ ఫైవ్లోనే ఆయన యూనిసెఫ్ గవర్నమెంట్లోని కేంద్ర మంత్రిగా జాయిన్ అయ్యారు. భారత ప్రపంచ చరిత్రలోనే, ప్రపంచ రాజకీయ చరిత్రలోనే బాబు జగజీవన్ రామ్ యాభై సంవత్సరాల పాటు మంత్రిగా చేసిన ఘనత ప్రపంచ చరిత్ర ఆయన ఒక్కడికి ఉంది. ఏ అమెరికా అధ్యక్షుడు కూడా లేదు, ఇంకెవరికి కూడా లేదు. ప్రైమ్ మినిస్టర్గా చేసిన వాళ్ళు కూడా ఫైవ్ ఇయర్స్ లేకపోతే టెన్ ఇయర్స్ లేకపోతే జవహర్లాల్ నెహ్రూ గారు ఫోర్టీన్ ఇయర్స్ చేశారు. కానీ సుదీర్ఘంగా భారతదేశంలో కేంద్ర మంత్రిగా యాభై సంవత్సరాల పాటు పరిపాలన చేసి భారతదేశాన్ని సుస్థిరమైన ప్రపంచ దేశాల్లో అత్యున్నతమైన దేశంగా తీర్చిదిద్దిన ఘనత బాబు జగజీవన్ రామ్కి ఉంది. ఆయన రాజకీయ మంత్రిగా కాకుండా డిఫెన్స్ మినిస్టర్గా, అగ్రికల్చర్ మినిస్టర్గా, ఇంకా చాలా కేంద్ర టెలికమ్యూనికేషన్స్ మినిస్టర్గా చాలా కా ఇంచుమించు ఫార్టీ ఇయర్స్ చేశారు ఆయన. ఆల్మోస్ట్ ఇండియాలో ఉన్నటువంటి అన్ని శాఖలు కూడా ఆయన చేశారు. ఈ భారతదేశానికి మన బ్రిటిష్ వాళ్ళు అప్పచెప్పేస్తే దీన్ని ఈ భారతదేశాన్ని సుస్థిరమైన ప్రభుత్వంగా, శాంతియుత ప్రభుత్వంగా, భారతదేశంలోనే ప్రపంచంలోనే భారతదేశానికి ఒక మంచి వాల్యూ, ఒక మంచి పేరు ప్రఖ్యాతి తీసుకొచ్చిన వ్యక్తిగా బాబు జగజీవన్ రామ్ గారిని మనం కొనియాడక తప్పదు.
బాబు జగజీవన్ రామ్ మనందరికీ తెలిసిన విషయమే. సుమారు యాభై సంవత్సరాల పాటు పార్లమెంట్ సభ్యులుగా, మంత్రిగా, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా, మనలాంటి వాళ్ళకి ఎంతోమందికి ఆదర్శంగా నిలిచినటువంటి ఒక గొప్ప వ్యక్తి ఆయన.
ఆయన ఎలా మనం అందరం స్మరించుకుంటున్నాం. దానికి కారణం ఆయన గొప్పతనం. ఆ రోజుల్లో ఒక పక్క అంటరానితనం, మరో పక్క పేదరికం ఎన్నున్నా కూడా భవిష్యత్తు తరాలని గుర్తించాలి, ఇలాంటి పరిస్థితులు రానున్న రోజులు ఉండకూడదని చెప్పేసి పోరాటం చేసినటువంటి వ్యక్తుల్లో ఆయన మొదటివాడిగా నేను చెప్తాను. ఎందుకంటే మనం ఆయన జీవిత చరిత్ర చూస్తే అద్భుతం. పేదరికాన్ని ఛేదించి ఆ రోజుల్లో ఎలా ఉండేవో మనందరికి తెలుసు. ఇవాళ మనందరం చదువుకొని ఒక పొజిషన్కి వచ్చి మనందరం కూడా ఇలాంటి పరిస్థితులు ఇంకా మనం ఇబ్బందులు పడుతున్నాం. సో ఆ రోజుల పరిస్థితులు ఒకసారి ఊహించుకుంటే ఒకసారి మనం ఆయన పరిస్థితులు కూడా మనకు అర్థమవుతుంది. అప్పుడు పాకిస్తాన్, బంగ్లాదేశ్ కాదు, పాకిస్తాన్కి మనకు యుద్ధం టైంలో కూడా ఆయన మంత్రి, రక్షణ మంత్రి. సో అలాంటి పరిస్థితుల్లో ఉన్న ఒక గొప్ప వ్యక్తి ఇవాళ ఆయన స్మరించుకోవడానికి ఈ కార్యక్రమం ఏర్పడి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఆయన ఆశయాల కోసం మనందరం కూడా కష్టపడాలి. ఆయన అంత గొప్ప వాళ్ళం కాకపోయినా ఆయన ఆశయాలను సాధించడంలో మనందరం మనం ఎవరికి వాళ్ళంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం ఏర్పడిన వెంకట్రావు గారు టీం అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
పెద్దలు, మన సామాజిక వర్గం, మన ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ గారికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వంశీకృష్ణ హృదయపూర్వక జైభీములు తెలియపరుచుకుంటూ, అదేవిధంగా వేదిక మీద పెద్దలున్న ఈ కార్యక్రమాన్ని అంతా కూడా మరి కార్యరూపాన్ని నిర్వర్తించి అధ్యక్షత వహించిన తమ్ముడు కొప్పుల వెంకటరావు గారికి, అలాగే అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి మరి జేవి ప్రభాకర్ మహేష్ గారికి, అదేవిధంగా మరి విశాల మాదిగ సంక్షేమ సంఘానికి నాయకత్వం వహిస్తున్నటువంటి గుడివాడ మీ అందరూ కూడా నా హృదయపూర్వక జైభీములు. మిత్రులారా, ఈ దేశ సామాజిక వ్యవస్థ ఒక ఒక ఎలాంటి వ్యవస్థ అంటే మన సామాజిక వ్యవస్థ చాలా సంక్లిష్టమైన తలక వ్యవస్థ.
జగజీవనరావు లాంటి వాళ్ళు ఆదర్శప్రాయులు ఆయన ఆయన కూడా. ఎందుకంటే బాబు జగజీవనరావు కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ కోరుకుంది ఏంటంటే దళిత బహుజనులు అందరూ కలిపి ఉండాలనేటటువంటి ఒక గొప్ప సూత్రాన్ని భారతదేశానికి అందించినటువంటి గొప్పవాడు. సో దళిత బహుజనులకి ఎందుకు కలిసి ఉండాలని కోరుకున్నారంటే, దళిత బహుజనులు అంటే విద్య వేల సంవత్సరాలుగా విద్య కానీ, ఉపాధి కానీ, సంపద కానీ, రాజకీయ అధికారం కానీ వాళ్ళ దగ్గర లేవు. కాబట్టి వీళ్ళందరూ కలిసి ముందు విద్య, తర్వాత విజ్ఞానం, తర్వాత సంపద అలా చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు కోరుకున్నటువంటి ఒక గొప్ప దార్శనికులు. కాబట్టి వాళ్ళందరినీ మనం ఈవేళ మనం స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాంగాన్ని రాయటం ఎంత కష్టమో దాన్ని అమలు చేయడం అంతకంటే కష్టం. సో ముప్పై సంవత్సరాలుగా ఆయన రాజ్యాంగాన్ని అమలు చేయడానికి అనేక రకాలైన పదవులు అలంకరించి ఒక పేదవాళ్ళందరికీ కూడా అది అందుబాటులో వచ్చేటట్టుగా, భారతదేశంలో ఉండేటటువంటి వాళ్ళందరికీ కూడా అందేటట్టుగా చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తిగా మనం బాబు జగజీవన్ రావు గారిని మనం చూడొచ్చు. ఈవేళ.